ఇందిరానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులను ఘనంగా సన్మానించిన శ్రీ రేణుక ఎల్లమ్మదేవి దేవాలయ ఫౌండర్ వంశరాజ్ మల్లేష్. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని నాలుగో వార్డులో గల ఇందిరానగర్ కాలనీలో వెలిసిన శ్రీ రేణుక ఎల్లమ్మదేవి దేవాలయ ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఆగస్టు ఆరవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఇందిరానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరూ విగ్రహ ప్రతిష్ఠ నేపథ్యంలో ఎంతో సహకారాన్ని అందించారు. వారిని అభినందిస్తూ శ్రీ రేణుక ఎల్లమ్మదేవి దేవాలయ ఫౌండర్ వంశరాజ్ మల్లేష్ వారిని సన్మానించారు. కమిటీ వారు ఐక్యమత్యంగా ఉండి అన్నింటా కలిసిమెలిసి పనులను చేసుకోవాలని సూచించారు. కాలనీ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇందిరానగర్ కాలనీ ఫౌండర్స్ వంశరాజ్ శంకర్, వంశరాజ్ రాజేష్, T R nine T V C M D తూర్పు రమేష్ పాల్గొన్నారు. కమిటీ సభ్యులు అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవంలో అందించిన సహకారానికి అభినందించారు. అందరం కలిసి దిగ్విజయంగా విగ్రహ ప్రతిష్టను అంగరంగ వైభవంగా జరుపుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు పాల్గొన్నారు.
నమస్కారం. మా యొక్క ఇందిరానగరు కాలనీ పెద్దలకు అందరికీ, మా యొక్క పెద్దలు పూజ్యులు, మా అధ్యక్షుల వారు, మా కాలనీ అధ్యక్షుల వారు మా యొక్క ఆకయ్య గారు, మరి అదేవిధంగా ఉపాధ్యక్షులు రమేష్ గారు, మరి అడ్వైజరు మరి రవికిరణ్ గారు, అంకారావు గారు, మరి
రమేష్ గారు,
కోశాధికారి రాజు,
కోశాధికారి రాజేష్, బలరాం గారు,
బలరాం,
కమిటీ సభ్యులు సిద్ధయ్య.
కమిటీ సభ్యులు మరి సిద్ధయ్య గారు, మా యొక్క టిఆర్ నైన్ యాజమాన్యం, మా పెద్దలు మరి టిఆర్ నైన్ రమేష్ గారు, మరి అదేవిధంగా శంకర్. ఈనాడు ఇంకా మా సభ్యులు ఇంకా కొంతమంది రాలేదు. ఈరోజు ఈ ప్రోగ్రాము ఇప్పుడు పెట్టుకునేది ఎందుకనంటే, మరి నాకు ఈ గుడి మొదలుపెట్టిన నాటి సంధి నాతో కలిసి నాతో అడుగులు అడుగేస్తూ డబ్బు సహకారం చేస్తూ, మరి అదేవిధంగా వస్తువు సహకారం చేస్తూ, వాళ్ళ యొక్క శరీరాన్ని కూడా సహకార సహకారం చేస్తూ, మరి ఈనాడు ఈ రోజు పదహారో పండుగ. మరి మొన్న యజ్ఞముల్లో కానీ ఇది చేసినప్పటి సంధి రెండు రెండున్నర సంవత్సరాలు, ఆ డేటు కూడా మళ్ళా ఇంకా మళ్ళీ ఇంకోసారి చెప్తాం. ఇది అందరికి కూడా ఈనాడు ఫైనల్ గా చెప్పేది ఏంటంటే, ఈ కార్యక్రమాలలో ప్రతి ఒక్కరి ఇల్లు వాళ్ళ సంసారాలను పక్కకు పెట్టి ఇక్కడ మాకు కలిసికట్టు ఉండి మరి నా ఎంటే ఉంటూ మరి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తూ, పొద్దున్నే నేను కనిపిస్తే ఆ డాడీ ఏం చేయాలి, ఆ డాడీ ఏం కార్యక్రమాలు, డాడీ నువ్వేం చేస్తున్నావు అని అడిగే వాళ్ళు ఒక డాడీ అని పేరు పెట్టుకున్నందుకు వీళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇక ఇప్పుడు ఏంటంటే ఎక్కడ పోయినా కానీ డాడీ అన్నది ఒక పేరు వచ్చేసి, సరే మీ మీ అందరి యొక్క అభిమానం అంటే నేను చేస్తున్న మంచి పనులే అనుకో, చెడు అనుకో, దాన్ని గమనించి నాన్న అనే పదం అన్నది, డాడీ అనే పదం అన్నది, నా అయ్యా అనే పదం అన్నది, ఇవన్నీ ఒకటే.
డాడీ అంతే. మూడు
ఇది ఊర్లల్లా పోతే అయ్యా అనాలి అంటే అయ్యా ఎవరిని అంటారు? మహా దగ్గటోళ్లను, వాళ్లకు పుల్లు సహకరించిన వాళ్ళను, ఇట్లా ఉంటది. ఆ ఊర్లలో పోతే దీనికి పెద్ద ఉంటది కథ. అయ్యా అన్న దాని మీద చాలా పెద్ద కథ ఉంటది. నాకు అదృష్టం వచ్చినందుకు మరి ఇంత పెద్ద గుడి కట్టుకున్నాం. ఈనాడు మీరు చేసిన సేవకు నేను చేస్తుంది పెద్ద కథ కాదు. ఇప్పుడు మీకు అందరికి కూడా చిన్న సత్కారం, స్పెషల్గా ఇది స్పెషల్గా సత్కారం. ఇంకా మన నరసింహ గాని ఇంకా వాళ్ళు అందరు కూడా రాలేదు, మల్లేష్ రాలేదు. మరి మన నాకు ఇంకా సహకరించిన దాతలు కూడా మళ్ళీ ఇంకోసారి పెట్టుకొని మరి కార్యక్రమాన్ని చేస్తాం. ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ రోజు ప్రోగ్రాం అయిపోయింది కాబట్టి మా పెద్దలందరికీ సలహాలు తీసుకొని ఈ కార్యక్రమం ముందుకు సాగిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తూ మరి ప్రతి అమావాస్యకు అన్నదానం కూడా పెట్టాలని మా పెద్దలందరూ నిర్ణయం చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని ఇట్లాగే ముందుకు తీసుకుపోతాం. ఇంకా ఇంకొకటి, మీ పనులు మానుకోకండి. మీ పనులు విడిచిపెట్టి గుళ్ళ చుట్టూ గాని గుడి చుట్టూ గాని ఒకటే పని మీద ఉండకండి. మీరు పని చేసుకోవాలి, దేవిని చూసుకోవాలి, కుటుంబాన్ని చూసుకోవాలి, కుటుంబాన్ని కూడా కాపాడుకోవాలి, దేవిని కాపాడుకోవాలి, మీ శరీరం కాపాడుకోవాలి. ఇవన్నీ కూడా ముఖ్యమే. ఎందుకు అనంటే దేవుడు లేకపోతే మనం లేవు, మనం లేకపోతే దేవుడు లేడు. ఇవి అన్ని విడిచిపెట్టి మనం సంచార జీవితం గడుపుకోం కరెక్ట్ కాదు. మీరు అందరూ కూడా రేపటి సంది ఎవ్వరి పని వాళ్ళు చేసుకోవాలి, ఎవరి పని మీద వాళ్ళు పోవాలి. మనకు పంతులు ఉంటాడు, పంతులు వచ్చినప్పుడు మీకు బయటికి వెళ్ళి దండం పెట్టుకొని దండం పెట్టుకొని పోండి. ఎట్లా వీలుంటే అట్లా కార్య.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.